Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
తుఫాను ఎదుర్కోవడానికి సర్వసన్నద్ధం. నష్ట నివారణకు ముందు జాగ్రత్త చర్యలను చేపట్టాం. సచివాలయ సిబ్బంది ద్వారా గ్రామ స్థాయిలో అప్రమత్తత. పునరావాస కేంద్రాలను, ఆహార పదార్థాలను సిద్ధం చేశాం. పురిపాకల్లో వారిని సురక్షిత చోట్లకు తరలిస్తున్నాం. జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి. మోతా తుఫాను ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సర్వసన్నద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ ఎస్ రామ్ సుందర్ రెడ్డి చెప్పారు. ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అప్రమత్తంగా ఉన్నామని అన్నారు. ఆయన సోమవారం తమ ఛాంబర్లో మీడియాతో మాట్లాడుతూ తుఫాన్ సన్నద్ధతను వివరించారు. రేపు మోతా తుఫాను కాకినాడ వద్ద తీరాన్ని తాకే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో వరుసగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు. అధికారులు ఇచ్చే సూచనలు పాటిస్తూ యంత్రాంగానికి, ప్రజలకు తమ వంతు సహకారాన్ని అందించాలని కోరారు.
అండి. సో మనకు సైక్లోను మోంతా సైక్లోను ఇరవై ఎనిమిది మనకు AP కోస్ట్ను ఎనీవేర్ బిట్వీన్ కలం కళింగపట్నం అండ్ మచిలీపట్నం మధ్యలో తాకే అవకాశం ఉంది. Most probably near Kakinada. So ఇప్పుడు కాకినాడ మనకు రేపు అంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఈవినింగ్ కానీ నైట్ కానీ మనకు దాటే అవకాశం ఉంది. సో ఇది దాటిన తర్వాత మనకు నార్త్ కోస్టల్ ఆంధ్రాకు హెవీ రెయిన్స్ వార్నింగ్, అలాగే గెయిల్స్ అంటే గాలి వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు వెదర్ ఫోర్కాస్ట్ ఉంది. సో దీనికోసం మేము ఆనరబుల్ సీఎం గారు రెగ్యులర్గా మాతో రివ్యూ చేస్తున్నారు. అలాగే మేము కూడా ఆల్ డిపార్ట్మెంటల్ హెడ్స్ని రెడీగా పెట్టుకున్నాము. All facilities are made available at the field level as well. So దీనికోసం మేము control rooms are established at all levels, అంటే మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, కాన్స్టిట్యున్సీ లెవెల్, మన డివిజనల్ లెవెల్లో కానీ, మండల్ లెవెల్లో కానీ, విలేజ్ లెవెల్లో కూడా మనము ఏం చేసామంటే ఆల్ the సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ కూడా ఉండమని చెప్పాము. All leaves are cancelled. So వీళ్ళంతా కూడా విలేజ్ లెవెల్లో ఉన్నారు మనకి. సో వీటితో పాటు మనకు అన్ని లో లయింగ్ ఏరియాస్ ఏమున్నాయి, ఫ్లడ్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి అనేది కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. సిక్స్టీ నైన్ ఏరియాస్ ఉన్నాయి అక్రాస్ the district. వాటన్నిటిని కూడా మేము ఐడెంటిఫై చేసుకున్నాం. అంటే హెవీ రెయిన్స్ వచ్చినా, లేకుంటే నాగావళికి ఎక్కువ ఫ్లడ్ వచ్చినా కూడా ఏం మునిగిపోతాయి, ఏ ఎంత లెవెల్కి ఏ విలేజ్ ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా మేము we identified them. అవన్నీ కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది. వీటన్నిటిని వీళ్ళందరినీ కూడా if at all water వచ్చేస్తే రిహాబిలిటేట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము. సెవెంటీ వన్ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా మేము ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. వన్ వాటన్నిటి కూడా రెడీ చేసుకుంటున్నాం మేము. So they are ready. Immediately ఎప్పుడైతే మనకు అవసరం వచ్చిందో ఇమీడియట్గా సెవెంటీ వన్ సెంటర్స్ కూడా మూవ్ చేయడానికి మేము రెడీ అవుతున్నాం. స్టేట్ నుంచి మాకు ఒక ఎనిమిది సచివాలయాలు ఎఫెక్ట్ అవుతాయి ఆ ఈ విండ్స్ వల్ల అనేది కూడా వచ్చింది. ఆ ఎనిమిది సచివాలయాలు కూడా మనం ఎస్పీ గారికి కమ్యూనికేట్ చేయడం జరిగింది. అక్కడ ఒక స్పెషల్గా మనము అంటే టవర్ ఏమన్నా అఫెక్ట్ అయిపోయి సెల్ సెల్ సిగ్నల్స్ పోకపోయినా కూడా ఒక పోలీసుని అక్కడ మ్యాన్ ప్యాక్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడ పెట్టడం జరుగుతుంది మాకు. సో వాళ్ళని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో వీటితో పాటు మనకి ఎక్కడైతే రోడ్స్ బ్లాక్ అవుతాయి అనుకుంటున్నామో అవన్నీ ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేసుకున్నాం. కల్వర్ట్స్ ఉన్నాయి, లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. వాటన్నిటి కూడా మేము విఆర్ఓస్ అండ్ పోలీస్తో ఇమీడియట్గా వాటర్ వచ్చి దాని మీద వెళ్తుంది అన్నప్పుడు ఇమీడియట్గా మేము స్టాప్ చేస్తాం ట్రాఫిక్ని. So will not allow any traffic to pass through that, అది చేస్తున్నాము. రెండోది, గెయిల్స్ వస్తే ఎక్కడైనా చెట్లు పడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేము tree cutters at all strategic locations in every mandal పెట్టడం జరిగింది, with primary focus on the national highways, state highways, district roads. First ఈ ప్రయారిటీ కింద మనం క్లీన్ చేస్తాము. ఆ తర్వాత సబ్ లైన్స్కు మనం వెళ్ళడం జరుగుతుంది ట్రీస్ పడిపోతే. దాని మూవ్మెంట్ కోసం కూడా టిప్పర్స్, ట్రాక్టర్స్ అండ్ ఆల్సో మనకు జేసీబీస్ కూడా అవసరం అవుతాయి కాబట్టి జేసీబీస్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది డిఫరెంట్ నెంబర్స్లో. అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ను అలర్ట్లో పెట్టాము. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఇన్ టైమ్ ఆఫ్ నీడ్ ఆ లోకల్లోనే మనకు ట్రాక్టర్స్ కానీ వేరే whatever vehicles they can arrange, additional vehicles కావాలన్నా ఏ ప్లేస్లో కావాలన్నా అరేంజ్ చేయడం కోసం పెట్టుకున్నాము. వాళ్ళు కూడా two hundred tractors, vehicles, dozers అడిషనల్గా పెట్టుకొని ఉన్నారు వాళ్ళు కూడా. So when ever need arises దానికోసం. Next P D S rice rice movement కోసం మనం ప్రయారిటీ ఏ ఏ ఏరియాస్ అయితే మనకు అఫెక్ట్ అవుతున్నాయి అనుకుంటున్నామో వాటికి మూమెంట్ అయిపోయింది, మూమెంట్ జరిగింది. సో ఇంకా ఎక్కడన్నా మనకు సెకండరీ ఇంకా ఉంది, ఇక్కడ కూడా అఫెక్ట్ అయింది ఒకప్పుడు అనేది ఇప్పుడు ప్రయారిటీ ఇస్తున్నాము. వాటికి కూడా పీడిఎస్ రైస్ మనం మూవ్ చేస్తాం. ఆల్ స్కూల్స్ హాలిడేస్ ఇవ్వడం జరిగింది త్రీ డేస్ కూడా. హాస్టల్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో సోషల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఐసిడిఎస్ కింద ఉన్న హాస్టల్స్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ, అన్ని హాస్టల్స్ కూడా మనము we instructed them that children should not be allowed, బయటికి అలౌ చేయకూడదు వాళ్ళని. All hostel staff should be there and one week సరిపోయిన రేషన్ అంతా కూడా నిన్ననే ప్లేస్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా మనకు ఫీల్డ్లో ఉన్నారు. సో క్రాప్కి వచ్చేప్పటికి మనకు now minimising the damage కోసమే మనము మెయిన్గా చూసుకోవాలి. సో మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏ క్రాప్కి ఏం చేయాలి అనేది మినిమైజింగ్ the damage చెప్పారు. సో వీటన్నిటిని కూడా ఈరోజు మనము విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ప్యాడీకి అయితే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషను పాస్ ఆన్ చేస్తున్నాం మనము. సో that మనం క్రాప్ డ్యామేజ్ మినిమైజ్ చేస్తాం. ఇరిగేషన్లో మనకు మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఏదైతే డ్యామ్స్ ఉన్నాయో వాటి నుంచి రిలీజెస్ కూడా మనము చేస్తున్నాము. ఎందుకు రిలీజెస్ చేస్తున్నామంటే మనం కొంచెం బఫర్ పెట్టుకొని if at all flood వచ్చిందంటే కుషన్ లాగా ఉండడం కోసము బఫర్ పెట్టుకుంటున్నాము. సో రిలీజ్ చేస్తున్నాము. బట్ ఈ మై ఏదైతే ఎంఐ ట్యాంకులు ఉన్నాయో చిన్నవి కాకుండా కొంచెం medium size which can inundate ఆ ఏరియాస్ ఇనండేట్ చేసే ఏరియాస్ అన్నిటిని కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. వీక్ ఉన్నాయి అన్న వాటిని అన్నిటిని కూడా మనము అక్కడ ఏఈస్ని పెట్టడం జరిగింది. సో సో that అవి ఇనండేషన్ కాకుండా ఎక్కడైతే బ్రీచ్ కాకుండా చూడడానికి ఒక ఏఈలను కూడా మనం అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. All M Cs are municipal commissioners are ready. అర్బన్లో కూడా ఎక్కడైతే మనకు ప్రాబ్లం వచ్చిందో immediate response emergency response teams పెట్టుకోమని చెప్పడం జరిగింది. అందరూ కూడా ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ను, ట్రీ కట్టర్స్ను, సాస్ని పెట్టుకోవడం జరిగింది. అండ్ డ్రింకింగ్ వాటర్కి వచ్చేప్పటికి మనకు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళను, ఎంపీడీఓస్ను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రెండు విధాలుగా, ఒకటి డ్రింకింగ్ వాటర్ అవైలబిలిటీ ఉండాలి, రెండోది క్లీన్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి. Again it should not lead to another water contaminated disease రాకుండా చూసుకోవాలి. సో అది కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో అది ఒకటి. అండ్ మన AP ఈపీడీసీఎల్కి వచ్చేప్పటికి ఆల్రెడీ మనకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వరకు మనకు పోల్స్ అన్ని ఇప్పుడు డిఫరెంట్ ప్లేసెస్లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సబ్స్టేషన్స్లో మ్యాన్ పవర్ను ఉంచుకోవడం జరిగింది. సో అడిషనల్ మ్యాన్ పవర్ ఇంకో థౌజండ్ పోల్స్ నేను అరేంజ్ చేసుకోండి అని చెప్పాను. So they are A P E P D C L S E గారు is on the task and he will get another thousand poles తీసుకొని వస్తానని చెప్పారు. సో మనకైతే ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ పోల్స్ if at all ఏమన్నా మేజర్గా జరిగి గాలి వచ్చేసి ఆ పోల్స్ పడిపోయినా కూడా అవన్నీ కూడా మనం ఇమీడియట్గా రెక్టిఫై చేయడం కోసం. అండ్ తాచ్డ్ హౌసెస్ ఎక్కడ ఉన్నాయి అనేది అది కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. తాచ్డ్ హౌసెస్ మనకు చిన్న చిన్న గుడిసెలు అవి ఉంటాయి. సో అక్కడ ఉంచకుండా ప్రజల్ని ఇమీడియట్గా రేపు మనకు ఎక్కడైతే దాటుతుందో ఆ తర్వాతే మనకు వస్తాయి కాబట్టి రేపు మార్నింగ్ నుంచి వీళ్ళందరినీ సెక్రటేరియట్లో కానీ స్కూల్స్ హాలిడేస్ ఇచ్చాం కాబట్టి స్కూల్స్లో అందరూ హెడ్ మాస్టర్స్ను ఉండమని చెప్పాము, హెడ్ మాస్టర్స్ను, టీచర్స్ను. సో వాళ్ళ ఆ స్కూల్స్లో కానీ వాళ్ళని తాచ్డ్ హౌసెస్ నుంచి వెళ్ళిపోయి మనం ఫుడ్ ప్రొవైడ్ చేసి వాళ్ళను అక్కడ ఉండే ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. అండ్ ఇంకా వల్నరబుల్ సెక్షన్స్ మనకు ఉన్నారు. పర్టికులర్గా వల్నరబుల్ సెక్షన్స్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ మనకి నెక్స్ట్ టెన్ డేస్లో ఎవరు డెలివరీ అవుతారు అనేది వాళ్ళందరినీ లిస్ట్ తీసాము. మన ఐసిడిఎస్ వాళ్ళ దగ్గర ఉంటాయి ఇవన్నీ కూడా. వాళ్ళందరినీ కూడా మూమెంట్ స్టార్ట్ అయింది. We are moving them to the hospitals. Ten days అంటే మనకి ఎప్పుడైనా ఈ రోజైనా జరగచ్చు, టెన్ డేస్ తర్వాత అయినా జరగచ్చు. So we cannot take risk రేపు. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనము హాస్పిటల్స్కి మూవ్ చేస్తున్నాం, పిహెచ్ హాస్పిటల్స్కి. ఇప్పుడు డాక్టర్స్ కూడా కాల్ ఆఫ్ చేశారు, they are in the డ్యూటీస్లో ఉన్నారు. సో వాళ్ళ హాస్పిటల్స్కి మనం ఈ ఉమెన్ అందరినీ కూడా మూవ్ చేయడం జరుగుతుంది. So we are prepared to meet the eventuality of the Montha తుఫాన్.